ఫోన్ ట్యాపింగ్ పేరుతో కాంగ్రెస్ డ్రామాలు ఆడుతోందని విమర్శించారు బీజేపీ ఎంపీ Bandi Sanjay. ట్యాపింగ్కు కారణమైన కేసీఆర్ ఫ్యామిలీపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. కాళేశ్వరం అవినీతిపై కూడా విచారణ జరగాల్సిందేనన్నారు. పాంచ్ న్యాయ్ పేరుతో హామీలు ఇవ్వడం కాదు, దమ్ముంటే ప్రధాని అభ్యర్థి ఎవరో చెప్పాలన్నారు. ఇండియా కూటమి కుక్కలు చింపిన విస్తరాకైందని ఫైర్ అయ్యారు. కరీంనగర్లో జరిగిన బీజేపీ ఆవిర్భావ వేడుకల్లో సంజయ్ పాల్గొన్నారు.
ఫోన్ ట్యాపింగ్ దొరికిన పట్టుకో, ఎవరిని వదిలిపెట్టమంటే అంటే పట్టుకుంటే మీరు వదిలిపెట్టడానికి, ఎవరిని వదిలిపెట్టమంటే మీరు పట్టుకుంటే వదిలిపెట్టడానికి. ఏదో పై పై ఆఫీసర్లు అందరూ పట్టుకున్నారు. మరి దానిలో ప్రధాన భాగస్వామి కేసీఆర్ కుటుంబం మీద ఇప్పటికి ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? అందరు చేశారు. భారతీయ జనతా పార్టీ నాయకులను ఫోన్ ట్యాపింగ్ జరిగింది, నాది కూడా జరిగింది. మేము లోపల కోర్ కమిటీలో తీసుకున్న నిర్ణయాలు కూడా ప్రభుత్వానికి ఎట్లా తెలిసినాయి? ఫోన్ ట్యాపింగ్ ద్వారానే కదా. ఎస్, నాది కూడా జరిగింది, మా కిషన్ గారు జరిగింది, లక్ష్మణ్ గారు కూడా జరిగింది, మా పార్టీ నాయకులు కూడా జరిగింది. అసలు ఈ టెక్నాలజీ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ దేశం నుంచి వచ్చింది, ఎవరు ఇచ్చిండు? ఆఫీసర్లు కాదు కదా, ఆఫీసర్లు ఉన్నారు, కానీ కేసీఆర్ కుటుంబం హస్తం ఉంది అలా. కాబట్టి ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిందంటే ఇంతకంటే చిల్లర విషయం కాదు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ట్యాపింగ్ చేసుకున్నారు, ఇవి చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ విషయంలో టైం పాస్ చేయకండి. మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు సిట్ చేసినట్టు ఈ విచారణ పేరుతోని మీరు కాలయాపన చేస్తే ఇలా ఏమైంది? ఇలా కేసీఆర్ కుటుంబము పది మంది ఏమంటే ఇలా అధికారులు ఏం చేసారు? ఇరవై మంది చేసుకున్నారు. కొంతమంది బిజినెస్ వాళ్ళ పేర్లు ఇచ్చి కేసీఆర్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఫోన్ ట్యాపింగ్ ఏమంటే అధికారులు ఏం చేశారు? కేసీఆర్ కుటుంబమే పైసలు చంపుకుంటుందా, మేము చంపుకోవద్దని వాళ్ళు చంపుకుంటూ స్టార్ట్ చేశారు. వాళ్ళు ఒక్కరు ఏమంటే వీళ్ళు ఇద్దరు చేశారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎక్కడికక్కడ అరెస్ట్ చేయించి థర్డ్ డిగ్రీ ఉపయోగించి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించి ఏ విధంగా ఇబ్బంది పెట్టిరో ఇలా చూసి అనుభవించింది మేమే. కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ అనుభవించింది మా కార్యకర్తలే. మీరు రాచ మర్యాదతో వాళ్ళను వాళ్ళకు ఒక అతిథి లెక్క మీరు మర్యాద ఇస్తున్నారు. నిజంగా మా ప్రభుత్వం వచ్చేట ఈ అతిథి మర్యాద లేకపోతే వాళ్ళకు, వాళ్ళు మా కార్యకర్తలు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో అట్లా ఎద్దు వాళ్ళను ఆ విధంగా ట్రీట్మెంట్ ఉంటుండే వాళ్ళకు. ఇద్దరు కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలు ఇక్కడ వాళ్ళను వాళ్ళకి ఇబ్బంది పట్టలే. ఇదే రాధాకిషన్ రావు, ఇదే ప్రభాకర్ రావు పొట్టు పొట్టు ఆస్తులు సంపాదించారు వీళ్ళు. మా కార్యకర్తలు ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, ఇదే ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటూ ఫలానా ప్రాంతానికి బీజేపీ నాయకుడు పోతుంటే అరెస్ట్ చేయండి, తింపండి. ఇవాళ మా కార్యకర్తల బతుకులు నాసి ఇంత ఇబ్బంది పడుతున్నంటే ఇదే రాధాకిషన్ రావు, ఇదే ప్రభాకర్ రావు.